Welcome to KSKTV NEWS. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి వైసీపీ సీనియర్ నాయకుడు మృతదేహానికి నివాళులర్పించిన వైసీపీ నాయకులు. గుత్తి పట్టణ సీనియర్ నాయకులు, అనంతపురం జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి గురుప్రసాద్ యాదవ్ తండ్రి, గుంతకల్ నియోజకవర్గ వైసీపీ మహిళా అధ్యక్షురాలు, గుత్తి మున్సిపల్ వైస్ చైర్మన్ బి వరలక్ష్మి యాదవ్ మామ బి పుల్లయ్య 80 సంవత్సరాలు స్వర్గస్థులైనారు. ఈ విషయం తెలుసుకున్న అనంతపురం జిల్లా యువ నాయకుడు సిబి మంజునాథ్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ మన్నూర్ బి, మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, యువ నాయకుడు షఫీ, అనంతపురం జిల్లా స్పోక్స్ పర్సన్ గుత్తి జెడ్పీటీసీ ప్రవీణ్ కుమార్ యాదవ్, వైసీపీ సీనియర్ నాయకులు రంగస్వామి, కౌన్సిలర్లు వరదరాజులు మరియు గుత్తి, గుంతకల్ నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆదివారం వారి నివాసానికి వెళ్లి వారి భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. కుటుంబ సభ్యులను పరామర్శించి అన్ని వేళలా కుటుంబానికి తోడుగా ఉంటామని తెలిపారు.